ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎలా ఉన్నారండి? మీరందరూ క్షేమంగా ఉన్నారని మా అనుదిన ప్రార్థన. మీరు కూడా మా పరిచర్యల నిమిత్తమై మా కోసమై ప్రార్థిస్తున్నారని మేము ఎంతగానో నమ్ముచున్నాం. ఈ రీతిగా ఒకరినొకరు దేవుని సన్నిధానంలో, దేవా మా ఆత్మీయులను మీరు చక్కగా నిలపండి, ప్రార్థనా జీవితంలోనైతేనేమి, ఆరోగ్య విషయంలోనైతేనేమి, విశ్వాస జీవితంలోనైతేనేమి బలంగా ఉండాలి అని ఒకరికొకరము ప్రార్థన చేసుకునే వారమై ఉన్నాం. మంచిది ప్రియమైన వాళ్ళారా, చూస్తుండగానే దినములు చాలా వేగవంతంగా గడిచిపోతూ ఉన్నాయి. ఎంత వేగవంతంగా అంటే ఒక నెల ప్రారంభం అవింది, ఇది 1వ తారీఖు అనుకునే లోపు మొన్ననే కదా 1వ తారీఖు ప్రారంభించినాం, అంతలోకే మనము 20 రోజులుగా వచ్చేసినాము అని అనుకుంటున్నాం. ఆశ్చర్యకరంగా దినాలు అంత వేగంగా గడిచిపోతున్నాయి. గతించిపోతున్న కాలాన్ని మనం తిరిగి తెచ్చుకోలేమండి. ప్రియమైన వాళ్ళరా, దేవుడిచ్చిన అనుకూలమైన సమయంలో ఇంకా ఎక్కువగా దేవుని సన్నిధానంలో గడపవలసిన వారమై ఉన్నాం. మంచిది ప్రియమైన వాళ్ళరా, ప్రతి నూతన విషయం దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఎక్కువ భాగము నేను స్త్రీల గురించి ధ్యానం చేస్తూ వస్తున్నాను. ఎందుకంటే మనమే కుటుంబానికి మూలాధారం, యజమానుడే ముఖ్యం. కానీ కుటుంబాన్ని నడిపించి పిల్లల్ని, కుటుంబాన్ని, భర్తను, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను వారిని అందరినీ చక్కగా చూసుకుంటుంటాం. కాబట్టి మనకు చాలా జ్ఞానం అవసరమై ఉంది. అందునిమిత్తమై ఎక్కువగా స్త్రీల గురించి ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఒక కుటుంబాన్ని నడపడానికి ఆమెకు శక్తి బలం ఎంత అవసరమై ఉందో దైవ జ్ఞానం కూడా అంతే అవసరమై ఉండాలి. జ్ఞానం లేకోకుండా ఇష్టానుసారమైన ఆలోచనలు చేసుకుంటూ కుటుంబాన్ని నడిపిస్తున్నట్లయితేనా ఆ కుటుంబము అభివృద్ధి ఉందనండి. పతన స్థితిలోకే చూసేవారికేమో చక్కగా ఉన్నారు, ఈరోజు చూసిన వాళ్ళు రేపటి దినాన్ని ఇంకొక రీతిలో ఉన్నారు అనుకుంటున్నారే. కానీ దిగజారు స్థితిలో ఉంటున్నారు. అదే సామెతల గ్రంథంలో చక్కని విషయం ఉంది కదా, 14వ అధ్యాయంలో ఏమని, జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని కట్టును అని సెలవిచ్చిన రీతిగా మనమందరము దేవుని సన్నిధానంలో మీరైనా నేనైనా ఎక్కువ శాతం దేవుణ్ణి ఏమడగాలి అంటే, దేవా మాకు జ్ఞానమీ తండ్రి, మా కుటుంబాలను కట్టుకొనుటకు జ్ఞానమీ తండ్రి, నీవిచ్చే జ్ఞానంతో మా కుటుంబాన్ని కట్టుకుంటూ మా కుటుంబం అంతా నీ సన్నిధానంలో బలంగా వాడబడే పాత్రలుగా మేము ఉండాలి నాయనా అని మనం దేవుని సన్నిధానంలో ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మంచిది ప్రియమైన వాళ్ళరా, ఈ దినకాలము ఒక చక్కటి సందేశాన్ని మీకు తెలియచేయాలని నేను ఎంతగానో ఇష్టపడుతున్నాను. అది ఏమనగా, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కదండి. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ. ఆ దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలు కొన్ని లక్షణాలు కలిగి ఉన్నారండి. ఆ లక్షణాలు మనము కూడా కలిగి ఉండాలని దేవుడు ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. చూద్దామా మూలవాక్యంగా సామెతల గ్రంథం 31వ అధ్యాయము 30వ వచనము.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము,
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము,
యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ
యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
కొనియాడబడును.
మనం ఏర్పాటు చేసుకున్న అంశ భాగమే ఇక్కడ మూలవాక్యం ఏదంట, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఏ రీతిగా కొనియాడబడతారు? ఏ లక్షణాలతో ఈమె యెహోవా యందు భయభక్తులు, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ అని ఎలా గుర్తు చేసుకుంటారంటే, మచ్చుకు కొంతమందిని నేను ఏర్పాటు చేస్తున్నాను. వారి యొక్క గుణగణాలు అంటే లక్షణాలు, వారు దేవుణ్ణి ఏ రీతిగా భయభక్తులతో దేవుణ్ణి సేవించినారు, అలా సేవించడం ద్వారా వాళ్ళు కొనియాడబడినారు అనే లేఖనాలు సెలవిస్తున్న రీతిగా మనం కూడా కొనియాడబడే స్త్రీలుగా ఉండాలని మా ప్రార్థన. చూద్దామా, ఒక స్త్రీ కొనియాడబడాలంటే ఏ లక్షణాలు కలిగి ఉండాలనో మొదటిగా చూసినట్లయితేనా నిర్గమకాండము 2వ అధ్యాయము 2-3 వచనాల్లో ఉన్న దేవుని వాక్యంను చదువుకుందాం.
ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి
ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి
3 నెలలు వానిని దాచెను.
3 నెలలు వాని దాచెను.
తరువాత ఆమె వాని దాచలేక
తరువాత ఆమె వాని దాచలేక
వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని
వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకుని
దానికి జిగటమన్నును
దానికి జిగటమన్నును కీలును పూసి
కీలును పూసి, అందులో ఆ పిల్లవానిని పెట్టి,
అందులో ఆ పిల్లవానిని పెట్టి
ఏటి యొడ్డున జమ్ములో దానిని ఉంచగా,
ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా
వానికేమి సంభవించినో తెలుసుకొనుటకు,
వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు
వాని అక్క దూరముగా నిలిచి ఉండెను.
చాలండి, వాని అక్క అక్కడ దూరంగా నిలిచి ఉండి చూచును. ఒక స్త్రీ కొనియాడబడాలంటే ఏమి కలిగి ఉండాలి అంటే మొదటిగా ఆమె పాత్ర అమ్మ. అమ్మ అంటే ఏం, అమ్మ ఏమి చేస్తుంది, ఆమె ఏమి పంచుతుంది అంటే మొదటిగా మనం గమనించినట్లయితేనా అమ్మగా ఒక స్త్రీ కొనియాడబడే స్త్రీ అమ్మగా ఉన్నట్లయితే ఆమె అమృతాన్ని పంచుతుంది అంటారు. ఏం పంచుతుంది? అమృతాన్ని. ఈ కాలంలో అమృతం లేదు, కానీ అమృతం లాంటి వాక్యాన్ని తల్లి పంచుతుంది. ఏం పంచుతుంది? వాక్యాన్ని పంచుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎన్నో సందర్భాలు మోషే గారి యొక్క తల్లి గురించి, యోకెబెదు గురించి మనం ధ్యానం చేస్తూనే వస్తున్నాం. ఏ రీతిగా అలనాటి కాలంలో మగబిడ్డ జన్మిస్తే వాడిని చంపేయాలనే ఆజ్ఞ వచ్చినప్పుడు చాలామంది తల్లులు తమ బిడ్డల్ని కోల్పోయారు. మగ శిశువు జన్మిస్తేనే వాడిని చంపేయడం, ఆడ శిశువు జన్మిస్తే బ్రతకనీయడం, ఇలా ఏర్పాటు చేసినప్పుడు ఈ తల్లి ఒక కుమారుని కని వాడిని 3 నెలలు దాచిందండి. అంటే ఎక్కడ నా కుమారుడు చనిపోతాడో, దేవుడు ఇచ్చిన సంతానాన్ని నేను కోల్పోకూడదు. ఈమె ఏ వంశానికి చెందిన ఆమె అంటే మొదటి వచనంలో లేవి వంశానికి చెందిన ఈమె తన కుమారుని కోల్పోకోకుండా, పోగొట్టుకోకుండా ఆ కుమారుణ్ణి దాచి, ఆ కుమారుడు సుందరుడై ఉన్నాడు కాబట్టి 3 నెలల బిడ్డను దాచలేక వాని అరుపులు కేకలు చూస్తున్నాం కదండి. ఈ మధ్యకాలంలో జన్మించే బిడ్డలు అప్పుడు 3 నెలలకు మన అమ్మల కాలంలో ధ్యానం గుర్తుకు చేసుకుంటే 3 నెలలకు మూగి ఇడ్సదు అంటారంట. అంటే మూసుకునే కళ్ళు అలాగే మూసుకొని పడుకునే ఉంటారు పుట్టిన బిడ్డలు 3 నెలల వరకు. మనం లేపి తీసుకొని పాలు దాపేంత వరకు వాళ్ళు కళ్ళు తెరచరు, మసక మసకగా చూస్తూ ఉంటారు. కానీ నేటి కాలంలో ఇప్పుడు పుట్టే కంప్యూటర్ బిడ్డలు పుట్టినప్పటి నుంచి దిక్కులు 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 చూస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, ఆ అని కేకలేస్తూ ఉంటారు, ఏళ్ళన్నీ లోపల దూరుస్తూ ఉంటారు నోట్లో.
గమనిస్తుంటాం కదా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. అలా ఈ కుమారుడు 3 నెలలకు వాని అరుపులను పట్టుకోలేక ఆ తల్లి ఒక జమ్ము పెట్టెలో పెట్టి ఏటి ఒడ్డున వదిలేస్తుంది. ఇదంతా మనకు తెలిసినదే. అలా వదిలేసిన తల్లి ఒకానొక దినాన తన అక్క తన తమ్మునికి ఏమవుతుందో అని తెలుసుకొని ఆ ఏటి ఒడ్డున వెళ్తూ ఆ ఫరో కుమార్తె దగ్గరికి వెళ్ళి, అమ్మ వీని పెంచడానికి ఒక దాది కావాలనా అంటే తీసుకురాపో అంటే తన తల్లినే పిలుచుకొని వచ్చి ఆ కుమారునికి పాలిచ్చి పెంచమని ఇచ్చి ఆ కుమారుని పెంచు అని ఫరో కుమార్తె అంటుంది. చూడండి ఎంత గొప్ప అద్భుతమో. ఒక తల్లి తన కుమారుని పెంచుకోవడానికి డబ్బులు తీసుకొని తన కుమారుని పెంచింది. ఉట్టి పాలతో పెంచలేదండి, దేవుని యొక్క వాక్యంతో. ఏమని పాలు తాగిస్తున్నప్పుడంతా, ఆ బిడ్డను శుభ్రపరుస్తున్నప్పుడల్లా, తనకు ఉయ్యాల్లో వేసి ఊపుతున్నప్పుడల్లా దేవుని యొక్క బోధను వివరిస్తూ వస్తుంది. అయా మనము దేవుని బిడ్డలము, ఇక్కడ బానిసలుగా ఉన్నాము, బానిస బ్రతుకు బ్రతుకుతున్నాము, మనకు విడుదల కావాలి. ఆ విడుదల కావాలంటే దేవుని మనము ఎక్కువగా వేడుకోవాలని దేవుని కూర్చిన భయభక్తులు వాక్యాన్ని ఆ బిడ్డకు పాలతో పాటి బోధిస్తూ వచ్చిందండి. అమృతాన్ని పంచింది. దేవుని యొక్క మా వాక్యాన్ని బోధిస్తూ వచ్చినప్పుడు ఆ కుమారుడు ఆ మాటలు వింటూ వింటూ పెరిగి పెద్దవాడై చూడండి 6 లక్షల కాలు బలానికి నాయకునిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తన జనాంగాన్ని నడిపించడానికి ఒక సాధనంగా ముందుకొచ్చాడు. ఆ మాటలు ఎక్కడ ఫలించినాయి? తన తల్లి చెప్పే బోధను వింటూ. ప్రియమైన తల్లులారా, మీ బిడ్డలకు ఏం బోధిస్తున్నారండి? కనీసము వాడు చిన్న ప్రాయం నుండి ఒక 4 సంవత్సరాల నుంచి ఆ బిడ్డను మీరు సండే స్కూల్కి పంపడమో, ఒక కంటత వాక్యం ఇంట్లో కూర్చోబెట్టి నేర్పియడమో, ప్రార్థన ఏ రీతిగా చేస్తారు, మందిరానికి వచ్చినప్పుడు ఎలా కూర్చోవాలి, ఎలా మోకరించాలి, ఏసయ్యా అని ఎలా పలకరించాలి, ఇవన్నీ మన బిడ్డలకు మనం బోధిస్తూ ఉండాలండి. పసిప్రాయము నుంచే దేవుని బోధన మనం నేర్పుతూ వస్తున్నట్లయితే వాడు పెద్దవాడైన తర్వాత ఆ బోధలో నుంచి, ఆ మార్గంలో నుంచి తొలగిపోరు. కానీ నేటి కాలంలో నేను గమనిస్తున్నానండి, ప్రొద్దుటూరు ప్రాంత పరిచర్యకు అప్పుడప్పుడు నేను కూడా వెళ్తుంటాను. అక్కడ వెళ్ళినప్పుడు వస్తుంటారు చిన్నపిల్ల తల్లులు.
ఆ తల్లిలు ఏం చేస్తారంటే వస్తానే హ్యాండ్ బ్యాగ్లో నుంచి చాక్లెట్ ఇచ్చేస్తారు బిడ్డకు. ఆ చాక్లెట్ పట్టుకొని ఆ పక్కకి ఈ పక్కకు తిరుగుతూ ఉంటారు. ఎంతసేపు తిరుగుతారు? గట్టిగా అరుస్తారు. గట్టిగా అరిచేలోగా ఏం చేస్తుంది ఆ తల్లి? టపక్కనే మళ్ళీ బ్యాగ్లో నుంచి ఫోన్ తీసేసి ఆ చిన్నపిల్లలు చూసే బొమ్మలు, ఏనుగులు, పిల్లులు, కుక్కలు ఉండే బొమ్మలు పెట్టి ఆ పిల్ల ముందేస్తే ఆ బిడ్డ బోల పక్కన పడుకొని రెండు కాళ్ళు పైకి పెట్టుకొని ఆ ఫోను ఇంత దగ్గరలో పడుకొని ఫోన్ను దగ్గర పెట్టుకొని ఆ చాక్లెట్ తింటా కాలు ఊపుకుంటా చూసుకుంటుంది. ఏము ఆ బిడ్డకు వాటి వల్ల ఏమన్నా లాభమా? అది క్రమమా? అన్ని విధాలా ఆ బిడ్డకు నష్టమే. మొదటిగా దగ్గర ఉండి ఫోన్ చూడడం వల్ల కళ్ళకు దెబ్బ, ఆరోగ్యానికి దెబ్బ, చాక్లెట్లు ఎక్కువ తినడం వల్ల అనారోగ్యం, పళ్ళు పుచ్చిపోవడం. ఇంకెందుకు మీరు ప్రార్థనకు వస్తున్నట్లు? ఇంటి దగ్గరే బిడ్డలు, మనం మందిరానికి వెళ్తున్నాము, నేను ఎక్కడ కూర్చుంటున్నానో నువ్వు కూడా అక్కడే కూర్చోవాలి, సైలెంట్గా ఉండాలి, పాట పాడుతున్నప్పుడు తప్పెట్లు కొడుతూ ఉండాలి, ఏసయ్యా అని చెప్పాలని చిన్న ప్రాయం నుంచి మనం బోధలు చేస్తూ ఉంటే వారు తప్పిపోరండి. నేను గమనించి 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 ఒకసారి చెప్పినాను అమ్మాయికి, కళ్ళకు ఎఫెక్ట్ పడుతుందని. ఇంతకు ముందు కూడా చెప్పాను కదండి, హాస్పిటల్ మా పాపను పిలిచిపోయినప్పుడు కళ్ళు చెక్ చేసి పిచ్చేటప్పుడు ఆ చిన్న బిడ్డకు ఫోన్ ఇచ్చేసింది ఆ తల్లి. ఆ బిడ్డ ఫోన్ చూస్తుంది, కళ్ళంబడి నీళ్ళు కారుతూనే ఉన్నాయి. ఈమె సీరియల్ పెట్టుకొని చూస్తూ ఉంది. వచ్చిందే కళ్ళ చెకప్కు, మళ్ళీ ఫోన్ ఇవ్వడము, ఇవన్నీ చూడడం. అమ్మా ఆ బిడ్డకు కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి, ఫోన్ లాక్కో అంటే ఈ పక్క నుంచి ఆ పక్క సీట్లోకి మారి మళ్ళీ ఫోన్ చూసుకుంది. నేటి బిడ్డలకు తల్లిదండ్రులే చెడగొట్టేస్తున్నారండి. వారు అరుస్తారు, గట్టిగా అరుస్తారని వాళ్ళ కోరినేది ఇచ్చేస్తున్నారే తప్పితే దేవుని యొక్క భయము కానీ భక్తి కానీ, తల్లిదండ్రుల యొక్క భయము కానీ భక్తి కానీ ఏది తెలియచేయడం లేదండి. ఇక్కడ ఈ తల్లి తన కుమారునికి వాక్యాన్ని బోధిస్తూ ఆ వాక్యంలో బిడ్డను పెంచింది, గొప్ప నాయకునిగా చేసింది. అంత మాత్రమే కాకుండా నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే అని దేవుని చేత బిరుదు పొందుకున్న వ్యక్తిగా మోషేను తయారు చేసింది. రెండవదిగా మనం చూసినట్లయితే తల్లిగా అమృతాన్ని పంచితే, మరొకసారి ఆ కొనియాడబడిన స్త్రీ ఏ రీతిగా ఉంటుందంటేనా భార్యగా అనురాగాన్ని పంచుతుంది అంట. ఎట్లా చూద్దామా? లేఖనాలలో అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 1 నుండి 4 వచనాల్లో ఉన్న దేవుని వాక్యాన్ని చదువుదాం.
తరువాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి
అటు తర్వాత పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథీయునికి వచ్చి
కొరింథీయునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని
పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని
అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని
అతని భార్య అయిన ప్రిస్కిల్లాను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను.
వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవలెనని
యూదులందరూ రోమాను విడిచి వెళ్ళిపోవాలనని
క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున
క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు.
వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు. వారు వృత్తికి డేరాలు కుట్టువారు.
వారు వృత్తికి డేరాలు కుట్టువారు.
పౌలు అదే వృత్తి గలవాడు గనుక
పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురముండెను.
వారితో కాపురముండెను. వారు కలిసి పనిచేయుచుండిరి.
చాలండి, వారు కలిసి పని చేయుచుండిరి. ఇక్కడ ఒక దంపతులు ఉన్నారు, అకుల ప్రిస్కిల్ల. కొన్ని దేవుని యందు యెహోవా యందు భయభక్తులుగల స్త్రీ కొనియాడబడును అని మనం సెలవిచ్చిన రీతిగా కొనియాడబడే స్త్రీ ఎలా ఉండాలంటే అమ్మగా వాక్యాన్ని అంటే అమృతాన్ని పంచే స్త్రీగా ఉండాలి. రెండవదిగా భార్యగా అనురాగాన్ని పంచే స్త్రీగా ఉండాలి. అందులో మనం చూసినట్లయితేనా ప్రిస్కిల్లా, అకుల ప్రిస్కిల్లా. మనము ప్రిస్కిల్లా గురించి ఒకసారి ధ్యానం చేసి ఉన్నాం. లేఖనాల ప్రకారం అయితే, చరిత్రకారం ప్రకారం అయితే ఈ ప్రిస్కిల్లా మంచి సంపన్న కుటుంబానికి చెందిన స్త్రీగా ఉంది. కానీ తన భర్త డేరాలు కుట్టే వృత్తిలో ఉన్నాడు కాబట్టి తనకున్న సర్వస్వాన్ని విడిచిపెట్టి తన భర్త వెనకంబడి వచ్చి ఆయన ఏ పని చేస్తున్నాడో అదే పనికి మంచి సహకారిగా ఉంది ఈ ప్రిస్కిల్ల. ఆయన ఏమి తింటే అదే తినడం, ఎక్కడ సువార్తకు వెళ్ళాలంటే ఇద్దరు కలిసి వెళ్ళడం, దేవుని పరిచర్య చేయడం. అంత మాత్రమే కాకుండా గొప్ప విషయం ఏమంటేనా పౌలు గారిని వారి కుటుంబానికి ఆహ్వానించి వారి కుటుంబంలోనే బస చేసేటట్లు ఏర్పాటు చేసుకుని వారంతా కలిసి అక్కడ దేవుని యొక్క సువార్తను ప్రకటించేవారుగా ఉన్నారు. ఇక్కడ అనురాగం పంచే స్త్రీ అంటే కలిమి యందు, లేమి యందు, సుఖము యందు, వ్యాధి యందు, బాధ యందు, అన్ని విషయాలలో నేను నీకు తోడుగా ఉంటానని దేవుని సన్నిధానంలో ప్రమాణపూర్వకంగా వాగ్దానాలు చేసుకుని వివాహం చేసుకున్నారు కదా. ఎంతోమంది వివాహాలకి ప్రమాణాలు చేస్తారు కదా. వాటిలో ఏవి తప్పకోకుండా కొంచెం నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకు వచ్చినా, సమస్య వచ్చినా, ఏదైనా రానియండి, కొద్దిపాటి హృదయానికి గాయం తగిలితే నేటి కాలంలో ఉన్న స్త్రీల భార్యల యొక్క స్వభావము భర్తను విడిచిపెట్టేస్తుంటారండి, పంకించుకోరు.
ఎందుకు? వ్యాధిలో ఉన్నాడు, అప్పుల్లో ఉన్నాడు, సమస్యల్లో ఉన్నాడు, త్రాగుల్లో ఉన్నాడు, ఇరుకులో ఉన్నాడు, ఇంటిని పట్టించుకోలేదు, కావాల్సిన సంపాదన తీసుకొని రావడం లేదు, కుటుంబానికి కావాల్సిన అవసరతలు అక్కర్లు తీర్చడం లేదు. ఇతనితో ఎందుకు, ఇతని బాధ్యత నాకెందుకు అని వదిలేసే స్త్రీలు ఎంతోమంది ఉన్నాం. చూస్తున్నాం కదా మనం ఫోన్లలో అయితేనేమి, వార్తలలో అయితేనేమి. ఒక స్త్రీకి తన భర్తే సర్వస్వం అనుకుంటే ఆ భర్త కాకోకుండా ఇంకొకరు వ్యామోహంలో పడిపోవడం, తనను నిర్లక్ష్యం చేస్తుంది కదా తన భార్య అని భర్త కూడా ఇంకొక ఆమె యొక్క వ్యామోహంలో పడిపోవడం. ఇలా చేసుకోవడం ద్వారా, ఇలా జరగడం ద్వారా కుటుంబము పతన స్థితిలోనికి వెళ్ళడము, అంత మాత్రమే కాకుండా ఆ ఇరువురిలో ఎవరో ఒకరు హత్యనో ఆత్మహత్యనో చేసుకొని చావడం, వారి గర్భవాసన పుట్టిన బిడ్డలు అనాథులే రోడ్డు పాలవ్వడం, ఇది నేటి సమాజంలో జరుగుతుంది. ఒక విచిత్రం ఏమంటేనా, వార్తల్లో అయినా సినిమాలో అయినా ఏదన్నా ఒకటి చూపిస్తున్నారు అంటే, ఇక టీవీలలో కొన్ని చూపిస్తుంటారండి అప్పుడప్పుడు, కొన్ని కుటుంబాల యొక్క జీవిత చరిత్ర గురించి నేరాలు ఘోరాలు అనేటివి ఇంతకుముందు వస్తూ ఉన్నాయి, ఇప్పుడు వస్తున్నాయేమో నాకు తెలీదు. అక్కడ ఏమంటేనా, సమాజం లోకం ఇలా తయారైంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళు హెచ్చరికతో ఒక నాటక రూపంలో చూపిస్తారు. చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓహో ఇలా ఉండాలేమో, వాళ్ళేమో ఇలా ఉండకూడదు అని వాళ్ళు చెప్తుంటే ఇలా ఉండాలేమో అని నేటి సమాజం అలా తయారైపోయిందని. భార్య యొక్క ధర్మాలు మర్చిపోతున్నారు, భర్త యొక్క ధర్మాలు మర్చిపోతున్నారు. అనురాగం అనేది కుటుంబంలో లేకోకుండా పోయింది. నేటి కాలం సినిమాల ప్రభావం అయితేనేమి, సీరియళ్ళ ప్రభావం అయితేనేమి, సమాజంలో జరుగుతున్న ప్రతి సంఘటనలన్నింటినీ అవన్నీ మనసులో పెట్టుకొని అనురాగం పంచుకోలేని స్థితిలో ఉన్నారండి నేటి కాలపు స్త్రీలు. ఉద్యోగం ఉద్యోగం అని పరిగెత్తుంటారు. మేమేమి తక్కువ, పురుషులతో మేమేమి తక్కువనా, మేము కూడా సంపాదించగలము, సంపాదించు మంచిదే. భర్త ఒక్కడే కష్టపడుతున్నాడు కాబట్టి పెద్దలు అంటారు కదా, వేనీళ్ళకు చన్నీళ్ళు తోడని. సంసారం సాగాలంటే ఇద్దరు కష్టపడాలి, సంతోషంగా కుటుంబాన్ని నడుపుకోవాలి. ఇక్కడ మనం గమనించినట్టయినా ప్రిస్కిల్ల తన భర్తకు అనురాగాన్ని పంచుతూ ఆయన చేసే ప్రతి పనిలో తన వంతుగా ముందుకు వచ్చి ఆయనకు చక్కటి సహకారిగా ఉంది. మొదటిగా తల్లిగా వాక్యాన్ని పంచితే అమ్మగా రెండవదిగా భార్యగా అనురాగాన్ని పంచే వ్యక్తిగా ఉంది. మూడవదిగా చూసినట్లయితేనా అత్తగా ఆలోచనలను పంచుతుంది. కొనియాడబడాలి అంటే ఈ లక్షణాలు మనం కలిగి ఉండాలని నేను తెలియచేస్తున్నాను. మొదటిగా అమ్మగా అమృతాన్ని అంటే వాక్యాన్ని పంచే స్త్రీగా ఉంటే కొనియాడబడతారు. రెండవదిగా భార్యగా అనురాగాన్ని అంటే భర్తకు చక్కటి సహకారిగా ఉంటే కొనియాడబడతాడు. మూడవదిగా అత్తగా ఆలోచనను పంచుతుంది. రూతు గ్రంథానికి వద్దామా? పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము రూతు గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు ఉన్న దేవుని మాటలను చదువుకుందాము.
ఆమె అత్తైన నయోమి,
ఆమె అత్త అయిన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు
నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను గదా.
నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను గదా.
ఎవని పనికత్తెల యొద్ద
ఎవని పనికత్తెల యొద్ద నీవు ఉంటివో
నీవు ఉంటివో ఆ బోయాజు మనకు బంధువుడు.
ఆ బోయాజు మనకు బంధువుడు.
ఇదిగో, ఈ రాత్రి అతడు కళ్ళమున యవలు తూర్పారబట్టింపబోచున్నాడు.
ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళమున యవనులు తూర్పారబట్టబోచున్నాడు. చాలండి, ఇందులో అపార్థం చేసుకోవాల్సినది ఏమీ లేదు. వాక్యం వాక్యంగానే మనం ధ్యానించాలి. ఒక అత్తగా తన ఆలోచన బాధ్యత రూతు పట్ల నయోమి చేస్తుందండి. ఏమని అంటేనా, రూతు ఒక అన్యురాలైన స్త్రీ, మోయాబు స్త్రీ, ఈ నయోమి ఇంటికి కోడలుగా వచ్చింది. ఇవన్నీ మనకు తెలిసినేటివే. భర్తను కోల్పోయింది. తన అక్కైన ఓర్పా తిరిగి తన పుట్టింటికి వెళ్ళిపోయింది వాళ్ళ అత్త చెప్తానే. కానీ రూతు వల్లక ఏమంటుంది? మొదటి అధ్యాయంలో మనం చూసిన 16 వచనంలో అంటుంది, అందుకు రూతు నా వెంబడి రావద్దని చెప్పవద్దు. ఏమంటుంది మళ్ళీ? నన్ను బ్రతిమాలుకొనవద్దు, నువ్వు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటున నేను మృతి పొందెను, అక్కడనే నేను నీ దేవుడే నా దేవుడు. ఆ మాట ఎలా వచ్చింది? ఒకప్పుడు సమృద్ధిలో ఉండింది ఈ నయోమి. సమృద్ధిలో ఉండి దేవుని సన్నిధానంలో ఉన్న నయోమి ఇంకా ఆస్తిని సంపాదించుకోవాలి, ఈ కరువులో నా కుటుంబం నశించిపోకూడదు, పక్కన వేరే దేశంలో సమృద్ధిగా ఉంది అక్కడికి వెళ్ళిపోవాలి అని చెప్పి దేవుని సన్నిధానంలో నుంచి తొలగిపోయి వేరే చోటికి వెళ్ళి కూడబెట్టుకుంటానని చెప్పుకొని తన సర్వస్వాన్ని కోల్పోయింది నయోమి.
తన సర్వస్వం కోల్పోయిన తర్వాత తిరిగి తన దేవుని సన్నిధానంలో సమృద్ధి ఉంది, బెత్లెహేం గ్రామంలో సమృద్ధిగా ఉంది, కరువు అంతా కోల్పోయింది, నేను అక్కడికి వెళ్ళాలి అని వెళ్తున్నప్పుడు తన కోడళ్ళతో అంటుంది, మీరు వెళ్ళిపోయి వివాహాలు చేసుకోండి అమ్మా, నాతో పాటు ఎందుకు వచ్చి మీరు కష్టపడతారన్నప్పుడు ఓర్పా వెళ్ళిపోయింది. కానీ రూతు వెళ్ళలేదండి, తన అత్త దగ్గరే ఉంది. వృద్ధాప్యంలో తన అత్తను విడపెట్టకూడదు, తన అత్తకు తను తోడుగా ఉండాలని దృఢమైన నిశ్చయముతో అంత ఆలోచన ఎలా చేసింది రూతమ్మ అంటే తన అత్త యొక్క ప్రార్థనా జీవితాన్ని తను గమనించి ఉంటుంది కదండి. ఒక అన్యురాలు మార్పు రావాలి, ఒక అన్యుల దగ్గర నుంచి మార్పు రావాలి అంటే ముందు మన యొక్క వ్యక్తిత్వం బాగుండాలండి. అదే అంటాం కదా, నా భర్త మొరటువాడు, మార్పులేనోడు, ఏం చెప్పినా వినడు, చేయడు, నా పిల్లలు మూర్ఖంగా ఉండారు, చేస్తున్నారు, ఒక్క మాట వినరు అని అంటున్నప్పుడు నీ ప్రవర్తన బాగున్నప్పుడు ఆ మూర్ఖ స్వభావంలో ఉన్న వారందరూ తిరిగి నీ వైపుకు మరలుటకు అవకాశం ఉంది. అదే ఇక్కడ నయోమి దగ్గర ఉన్న గుణాలను చూసి రూతు మారి తన అత్తతో పాటు వచ్చినప్పుడు తన అత్త ఈ 3వ వచనంలో ఉంటుంది, అయ్యో యవన ప్రాయంలో ఉన్న రూతుకు నేను ఒక మార్గం చూపించాలి, ఆమె జీవితాన్ని నేను బాగు చేయాలి, యవ్వన ప్రాయంలోనే విధవరాలుగా ఉంది, ఆమెకు అన్యాయం జరగకూడదు అని తన బంధువుని గూర్చి ఆమె చెప్తున్నప్పుడు ప్రతి మాటకు, అత్త చెప్పిన ప్రతి మాటకు రూతమ్మ లోబడుతూ వచ్చింది. నేటి కాలంలో అత్తల మాటలు కోడళ్ళైన వారు ఎంత మాత్రము వింటున్నారు? ఆలోచించండి. నా కోడలు నా మాట వినదు, మా అత్త మా మాట వినదు, ఇవే సమస్యలు ఏవో అంటారు కదా, ఈగో, ఆమె చెప్తే నేను వినాలా, ఈమె చెప్తే నేను వినాలని ఈ సమస్యలలో ఉన్నారు. కానీ ఇక్కడ నయోమి బాధ్యతగా ఆలోచించి తన బిడ్డలాంటి కోడలకు చక్కటి జీవితాన్ని అనుగ్రహించిందండి. చివరిగా మనం చూసినట్లయితేనా అవ్వగా ఆప్యాయతను పంచుతుందండి. చాలా ఉన్నాయి, సమయానుకూలంగా చెప్పుకుంటున్నాం కాబట్టి. అవ్వగా మనం చూసినట్లయితేనా తిమోతికి రాసిన 2వ పత్రిక 1 నుంచి 5 వచనాల్లో చూసినట్లయితేనా అవ్వగా ఏమంట, ఆప్యాయత. ఒక కుమారుని ఎలాగ పెంచాలో ఆ యునేకే, తిమోతి గారి యొక్క తల్లి యునేకే, ఆ యునేకే తల్లి అయిన లోయి, వారి ఇరు యొక్క విశ్వాసము కలబోసుకుని వచ్చిన వాడు తిమోతి. ఆ తిమోతి గారికి అంత విశ్వాసము, మంచి పేరు. ఎంత మంచి పేరు వచ్చిందంటేనా, పౌలు గారు నా ఆత్మీయ కుమారుడు అనే బిరుదును తెచ్చుకుంది. మన బిడ్డలను కూడా అదే ఆప్యాయతలో అనురాగంతో మనం పెంచుకున్న సేవకుల దగ్గరకు చేర్చినట్లయితేనా, అయ్యో నా ప్రియమైన కుమారుడు అని సేవకులు అనాలండి. అంత విశ్వాసంలో మనం పెంచినట్లయితేనా కొనియాడబడే స్త్రీలలో మనం కూడా ఉంటాం. ఇంకా చాలామంది ఉన్నారు. దేవుని చిత్తమైతే మరొకసారి మరికొన్ని మాటలను ధ్యానిద్దాము, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు తండ్రి. అయా, యెహోవా యందు భయభక్తులు గల స్త్రీలు కొనియాడబడుదురు అని మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి, తల్లిగా అమృతాన్ని అంటే వాక్యాన్ని పంచే స్త్రీగా, అంత మాత్రమే కాక భార్యగా అనురాగం పంచే స్త్రీగా, అత్తగా ఆలోచనలు పంచుకునే స్త్రీగా, అవ్వగా ఆప్యాయతను పంచుకునే స్త్రీలుగా కొనియాడబడే స్త్రీలను కొంతమందిని మేము ధ్యానించి ఉన్నాం నాయన. ఈ లక్షణాలు ఏవైనా మేము కోల్పోయి ఉంటే తండ్రి తిరిగి సరిచేయండి నాయన. మీ సన్నిధానంలో బలంగా వాడబడే పాత్రలుగా ఉండుటకు తండ్రి సహాయం చేయండి నాయన. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో తండ్రి, ప్రతి ఒక్కరూనైనా మీ మాటల్ని వారి హృదయంలో పదిలపరుచుకొని మీ వాక్యానుసారంగా జీవించే మనసును ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. దుష్టుడు వచ్చి తండ్రి మీ మాటల్ని ఎత్తుకొని పోకోకుండా తండ్రి దేవా వారి హృదయంలో పదిలపరుచుకొని తండ్రి అభివృద్ధిని కలిగించుకొనుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డలను మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ మీరు మా పట్ల మీరు చేసిన ప్రతి మేలులు బట్టి, ఉపకారములకు బట్టి లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.